ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మన సంస్కృతి 14వ అధ్యాయం. అగ్నిని సేవించడంలో అర్థం. శ్రీ సాయిబాబా ద్వారకామాయిలో ధుని వెలిగించి యావత్ జీవితము అహర్నిశలు దానిని నిర్వహించారు. ఇలా చేయడంలో గల ఆయన భావం ఏమన్నది ఎందరికో తలెత్తే ప్రశ్న. అగ్నిహోత్రాన్ని సేవించడం అన్నది మన ప్రాచీన వైదిక సాంప్రదాయం. గృహస్థు అగ్నిహోత్రం చేయాలని వేదాలు శాసించాయి. కానీ క్రమంగా ఈ ఆచారం లుప్తమవుతుంది. ఆ జన్మము బ్రహ్మచారిగా ఉండేవాడు తన గురువు సేవలోనే ఉండాలని, గురువు పరమపదిస్తే అగ్నినే ఆయన రూపంగా భావించి దానిని సేవిస్తుండాలని ఆర్ష సాంప్రదాయం. సాయిబాబా అగ్నిని సేవించడంలోని రహస్యం ఇదే అయ్యుండొచ్చు. కారణం, ఆయన బోధంతా పూర్ణుడైన గురువునే సకల దేవతా స్వరూపంగా సేవించడం అనే మార్గం. ఆ మార్గాన్నే బోధించే శ్రీ గురుచరిత్రను తమ భక్తుల చేత తరచూ పారాయణ చేయించేవారు. పార్సీ మతంలో కూడా అగ్ని భగవంతుని రూపంగా కొలవబడుతుంది. తాము నిర్వహించే అగ్నిహోత్రాన్ని సేవించడానికే ఆయన ఎన్నడూ షిరిడీ విడిచి వెళ్ళి ఉండకపోవడం కారణమని, సమీపంలోని నీమ్గావ్, రహటా గ్రామాలు వెళ్ళినా అందుకే విధిగా రాత్రికి షిరిడీ చేరేవారని మరాఠీ సచ్చరిత్రలో హేమాద్ పంతు రాశాడు. దానికి ఎంత ప్రాముఖ్యమిచ్చారో తెలిపే సన్నివేశాలు రెండున్నాయి. ఒకటి, ఒకసారి పక్క గ్రామాలలో కలరా వ్యాధి చెలరేగుతున్నప్పుడు షిరిడీ గ్రామ పెద్దలంతా తమ గ్రామంలోకి కట్టెల బండ్లు రాకూడదని శాసించారు. కానీ ఆ పక్కగా ఒక కట్టెల బండి పోతుంటే సాయి దానిని పట్టుదలగా మసీదు వద్దకు రప్పించి కట్టెలు వేయించుకున్నారు. రెండు, నిత్యము గ్రామంలో భిక్షకు వెళ్ళి మరలా మసీదుకు రాగానే మొదట దానిని ధునికి అర్పించి ఆ తర్వాతనే ఆయన భుజించేవారు. అయితే అగ్నిని ఆయన సేవించడంలో మరొక సందేశం ఉన్నట్లు కనబడుతుంది. అగ్ని దైవస్వరూపమన్న విశ్వాసం సంపూర్ణంగా ఉంటే, దానిని సేవించే రహస్యం ఎరిగితే తన భక్తుని పట్ల అగ్ని ప్రత్యేకమైన ఎరుకతో ప్రవర్తిస్తుందని తెలపదలిచారు. ఒక దీపావళికి సాయి నీటితో దీపాలను వెలిగించారు. మరొక రోజు ధునిలోని కట్టెలు సవరిస్తూ అకస్మాత్తుగా తమ చేయి అందులో చొప్పించారు. అది చూసిన భక్తులు ఆయనను బలవంతాన వెనుకకు లాగి కారణమడిగారు. దూరాన ఉన్న ఒక గ్రామంలో తన భక్తుడైన కమ్మరి కుమారుడు పసిపిల్లవాడు కొలిమిలో పడ్డాడని, అతనిని రక్షించడానికే తాము అలా చేశామని సాయి చెప్పారు.
దీనిని పోలిన ఒక వెనుకటి సన్నివేశం గుర్తొస్తుంది. హజరత్ ఖాజా మొయినుద్దీన్ చిస్తీ అనే ముస్లిం మహనీయుడు మన దేశానికి వచ్చినప్పుడు కొందరు అగ్నిని సేవిస్తుంటే చూసి, మీరింతకాలం అగ్నిని సేవిస్తున్నారు కదా, మీ పిల్లవాడిని అగ్నిలో పడేస్తే అతడిని దహించకుండా ఉంటుందా అన్నారట. ఆ ప్రశ్నకు ఆ హిందువులు నిరుత్తరులయ్యారట. అప్పుడు ఆయన, భగవంతునిపై పూర్ణ విశ్వాసం ఉంటే అగ్ని ఏమీ చేయదు, చూడండి అని చెప్పి ఆ పిల్లవాణ్ణి ఎత్తుకుని అగ్నిగుండంలో దిగారట. ఇద్దరూ మరుక్షణంలో అంతర్ధానమయ్యారు. కొద్ది కాలానికి ఆ పిల్లవాడిని తీసుకుని ఆయన మరలా అగ్ని నుండి సురక్షితంగా బయటకు వచ్చారట. అలానే సాయి కూడా వంట చేసేటప్పుడు సలసలా కాగుతున్న గుండిగలో చేయి పెట్టి వంటకాన్ని కలిపినా ఆయన చేయి కాలేది కాదు. ఒకసారి ఊరి బయట ఒక గడ్డివామి అంటుకోగానే గ్రామస్తుల ప్రార్థన మేరకు ఆయన ఆ వామి చుట్టూ నీటితో గిరిగీచి ఆ వామి మాత్రమే తగలబడుతుందని, పక్కనున్నవేమీ కావని చెప్పారు. గాలి ఎంతగా వీస్తున్నా ఒక్క వామి కూడా అంటుకోలేదు. అసలు షిరిడీ చేరకముందు తమ సటకాతో ఆయన నేల మీద పొడవగానే అక్కడి నుంచి కణకణ వెలుగుతున్న నిప్పు కణం బయటకొచ్చింది. కొంచెం జాగ్రత్తగా ఆలోచిస్తే అగ్నిహోత్రానికి ఒక గొప్ప తాత్వికమైన అర్థం స్ఫురిస్తుంది. అగ్ని భూమిపైనున్న సర్వ పదార్థాలను దహించి విభూతిగా మారుస్తుంది. ఇదిగాక మన కడుపులోని జీర్ణశక్తిని కూడా జఠరాగ్ని అంటారు. అది కూడా మనం తినిన సర్వ పదార్థాలను పచనం చేసి మనకు పోషక పదార్థాన్ని వేరు చేసి దేహధాతువులకు సరఫరా చేస్తుంది. జడమైన పదార్థాన్ని సజీవ ధాతువుగా మారుస్తుంది జఠరాగ్ని. ఇది రెండవ రకమైన అగ్ని. స్థూలమైన అగ్నిసారం నుండి మనస్సు అనే సూక్ష్మ పదార్థాన్ని ఉత్పన్నం చేస్తుందని వెనుకటి పెద్దలు చెప్పేవారు. అందుకే ఆహార శుద్ధి ఉంటే మనశ్శుద్ధి కలుగుతుందనేవారు. అందుకే ఆకలి ఒక రకమైన అగ్ని. వివేకం అన్నది సూక్ష్మమైన అగ్ని అనవచ్చు. ఇంద్రియాల ద్వారా వచ్చే స్థూలమైన అనుభవాలను తరచి వాటి పట్ల మనకున్న భ్రాంతి వ్యామోహాలను దహించి వైరాగ్యమనే చిత్తశుద్ధిని, ఆత్మజ్ఞానాన్ని ఉత్పన్నం చేస్తుంది. శరీరగత ధాతువుల పుష్టి నుంచి శుక్లశోణితములను ఉత్పన్నం చేసి జాతిని నిలిపేలా సంతతిని ఉత్పన్నం చేసే శక్తి కూడా ఒక అగ్ని అనవచ్చు. దాని వలన పై చెప్పిన ఆకలి, వివేకం అన్న అగ్నులు ప్రకృతిలో కొనసాగుతాయి, ఎన్నో ఏర్పడతాయి. అలానే మనస్సు అనే అగ్ని ఇంద్రియానుభవాల నుండి విజ్ఞానము, ధర్మ విజ్ఞానాన్ని ఉత్పన్నం చేస్తుంది. ఇవి పంచాగ్నులు. సృష్టి మొత్తం ఇలాంటి అగ్ని యజ్ఞాల పర్యవసానమే.
ఈ ప్రాశస్త్యమే ధుని యొక్క పరమార్థం అయ్యుండవచ్చు. 14వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్. గాయత్రికి ఫోన్.